సార్, ఇక్కడి నుంచి ఇదంతా భైరవ కోన. ఇక్కడి నుంచి రెండు పర్లాంగులు ముందుకెళ్తే ఓ ఫారెస్ట్ గెస్ట్ హౌస్ ఉంటుంది. అక్కడ పైడి తల్లి అని వాచ్మెన్ ఉంటాడు. మల్లిగాడు పంపించాడని చెప్పండి, అంతా ఆడు చూసుకుంటాడు. ఉంటాను సార్.
ఎలా వెళ్తావు?
నడిచి నాకు అలవాటే సార్.
పైడి తల్లి, అమ్మా పైడి తల్లి,
పైడి తల్లి, పైడి తల్లి,
గోల్డెన్ మదర్, గోల్డెన్ మదర్, ఒక్కసారి రామ్మా కిందకి.
హిప్పసార తాగి మత్తుగా పడుకున్నట్టున్నాడు రా పాడు తల్లి.
పాడు తల్లి కాదురా, పైడి తల్లి, నా బంగారు తల్లా. దయ్యం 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 దయ్యం.
దెయ్యాన్ని కాదు, మీలాంటి మడిసినే.
మరెందుకు భయపెట్టావు?
భయపడేవాడు సచ్చినోడితో సమానం.
నువ్వేనా పైడి తల్లి?
ఆ మల్లిగాడు పంపించాడా?
అవును.
ఆ ఏలగాని ఆలొచ్చారు. ఇప్పుడు తినటానికి ఏం దొరకదు. మీ కాడేదన్నుంటే తిని తొంగుండి, రేపు పొద్దుగాల మాట్లాడుకుందాం.
ఏయ్ గోల్డెన్ మదర్, రేపు ఈ గెటప్తో కాకుండా కొంచెం ప్యాంటు షర్ట్తో రా, ఓకే?
మడిసిలో అందం వేసుకునే బట్టల్లో ఉండదు, మనసులో ఉంటది.
ప్రతి వాడు నీతులు చెప్పేవాడే. ఓకే.
నాకేం తినాలని లేదు కానీ మీకేమైనా కావాలంటే తినండి. నువ్వు పద.
మనం మాత్రం ఏం తింటాం, పదా. దెయ్యం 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 దెయ్యం.
దెయ్యం కాదు, పైడి తల్లి. అమ్మా, ఇది నా కూతురయ్యా, ఇక్కడ పని చేయడానికి తీసుకొచ్చా.
పైడి తల్లి, మాకొక గైడ్ కావాలి.
ఏటి బాబు?
I mean guide అంటే అడవిని చూపించడానికి ఒక మనిషి కావాలి.
ఓహో,
లా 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 లా. ఏం పేరమ్మా?
సుక్క బాబు.
సుక్క? సుక్కలాంటి చిన్నది పక్కనే ఉన్నది, మల్లెపూల పక్క మీద లెక్కలెందుకన్నది. ఏటి చేస్తావమ్మా?
మీరేం చేయమన్నా చేస్తాను.
ఆ ఏం చేయమన్నా కూడా చేస్తావా? చిలిపి చూసేశాడా? చూసేస్తాడు ఎద్దవ్వా. ఏం చేయాలో ఆడు చెప్తాడు, ఎలా చేయాలో నేను చెప్తా. పద. డింగ్ చిక్ డింగ్ చిక్ డింగ్ చిక్ డింగ్.
రండి దొర రండి. ఈడే మీకు ఆడి మొత్తం చూపిస్తాడు.
నీ పేరేంటి?
పేరడిగితే కొడతానంటాడేంటి?
ఈడికి మాటలు రావు దొరా. ఈడి పేరు ఈర్మల్లు. అదే మీకు సైగ చేసి చెబుతున్నాడు.
అబ్బా, దీంట్లో ఇంత డెప్త్ ఉందా?
ఆ.
ఏ తల్లి చేసిన తప్పు ఈ అడవి తల్లి ఒళ్ళో పడ్డాడయ్యా.
ఓహో, అయితే నీకు అడవంతా తెలుసా? మాకంతా చూపిస్తావా?
అడవిలో అందాలతో పాటు అపాయాలు కూడా ఉంటాయి. ఆడు చెప్పినట్టు వినండి దొరా.
ఏంది మోగోడు చెప్పడం, అది మేము వినడమా? <laughs> Non sense.
మోగోడని నోరు పారేసుకోవద్దు దొరా. మీరు పట్నపోళ్ళు, భాషలో మాట్లాడగలరు, కాని ఈడు ఈ అడవితో మాట్లాడతాడు.
సారీ, అతను అన్నదానికి మమ్మల్ని క్షమించు. హే, నోరు అదుపులో ఉంచుకో.
Mm.